Nellore జిల్లా ఉదయగిరి మండలం ఆర్లపడియ పంచాయతీ కోటయ్యపల్లిలో గత ప్రభుత్వం చేసిన భూ కబ్జాలు, రికార్డులు దిద్దుబాటు తదితర అంశాలపై బాధితులు ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి వాస్తవాలను లిఖితపూర్వకంగా తహసీల్దార్ రామ్మోహన్ కు అందజేశారు. ఈ సందర్భంగా ఆ గ్రామానికి చెందిన భూ బాధితులు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు సమస్యను విన్నవించినప్పటికీ స్పందించకపోవడంతో తప్పని పరిస్థితిలో ర్యాలీగా వచ్చి తమ సమస్యను తహసీల్దార్కు విన్నవించుకున్నారు. అలాగే గత ప్రభుత్వం తమకు ఇచ్చిన పట్టాదార్ పాస్ పుస్తకాల్లో అన్ని నిబంధనలకు విరుద్ధంగా పేర్లు నమోదున్నాయని, మా పూర్వీకుల నమోదులు కూడా ధ్వంసం చేసి ఆక్రమిస్తున్నారని సూచించారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
పంచాయతీలో గత 70 సంవత్సరాలుగా మా ఆధీనంలో ఉన్నటువంటి
మా నాన్నగారు ఒరిజినల్ పాస్బుక్ ఇది, జెరాక్స్. 99 సెంట్లు ఉన్న భూమిని 75 సెంట్లుగా పెట్టి రోడ్లో పోయిందని చెప్పి 1970 నుంచి ఉన్న రోడ్డు 2000 ఇచ్చిన పాస్బుక్ నుంచి 2023 రీసర్వేలు ఎలా వెళ్ళింది?
ఇదిగోండి ఈ ఫోటో చూడండి, ఏరే పేరు వేసేసుకున్నారు, ఆధార్ నెంబర్ మార్చేసుకున్నారు, ఫోన్ నెంబర్ మార్చేసారు. ఈ ఫోన్ నెంబర్ నాది కాదు, ఆధార్ నెంబర్ నాది కాదు, ఈ ఫోటో నాది కాదు.
అది రాజముద్ర జగనన్న గారి గవర్నమెంట్లో ఇస్తే ఏంటండి దాని అర్థం? ఎవడండి వీడు? ఎవరిదండి ఆధార్ కార్డు? మా నాన్నగారు చనిపోయారు. ఆయన స్వర్గస్థులైన తర్వాత మా అమ్మగారి పేరు మీద ఎక్కిమని విఆర్ఓ గారికి 2 సార్లు నేను వెనక్కి ఎంచుకున్నాను. 2 సంవత్సరాల నుంచి బతిలాడుతున్నాను. ఇక్కడ ఆధార్ కార్డు ఎవరిదండి? ఫోన్ నెంబర్ ఎవరిదండి? ఒక ఈ పేరు తప్పించి అంటే ఇంకొక తరం మారితే దుర్భేద్యం అనే కదా ప్లాన్.
మైక్ ఏం లేదా మీది? పల్లి గ్రామం, ఆలపడి పంచాయతీ, ఉదయగిరి మండలం. మరి గత వైసీపీ హయాంలో భూ అక్రమాలపైన ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. విషయం ఏమిటనగా మా పాస్బుక్ల్లోని పేర్లు, ఆధార్ కార్డులు, అలాగే భూమి యొక్క విస్తీర్ణం తగ్గించేసి వైసీపీ అనుచరులైన వాళ్ళకి పట్టాలు చేశారు. అలాగే మా తాతగారు అయినటువంటి సమాధుల్ని మరియు కుంట పారంబోకును, వాగు పారంబోకును, అడవి పారంబోకును, శ్మశాన వాటికి వెళ్ళే దారిని అంతటినీ కలిపి వేరే వాళ్ళకి పట్టాలు పెట్టున్నారు. ఈరోజు అది పూర్తిగా గత గవర్నమెంట్లో కనీసం వెళ్ళేదానికి దారి ఉండగా ఈ గవర్నమెంట్ వచ్చాక ఎన్ని మాటలు విన్నవించుకున్నప్పటికీ కూడా మనకి న్యాయం జరగలేదు. ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే మొత్తానికి చేయలేక వెళ్లకుండా, కుంట వాగునీళ్ళు వెళ్లకుండా మొత్తానికి దానికి ఆనకట్టేసి అన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము ఈ విషయాన్ని అధికారులు నోటీసులో పెట్టాలని గత ఎంఆర్ఓ, విఆర్ఓ గారికి ఎన్నో అర్జీలు ఇచ్చున్నాం. 2020 నుంచి మేము దీని మీద పోరాటం చేస్తున్నప్పటికీ కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు గతంలో వెళ్ళిపోయినటువంటి ఎంఆర్ఓ గారికి కూడా మేము అర్జీలు ఇచ్చున్నాం. మళ్ళీ కొత్త ఎంఆర్ఓ గారికి ఇవాళ అర్జీ ఇవ్వటానికి శాంతియుతంగా ఒక నిరసన కార్యక్రమం చేసి ఇది పెద్దల దృష్టిలో పెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పాత్రికేయుల ద్వారా, ఈ మల్టీమీడియా ద్వారా ఇవన్నీ తెలియపరచాలని ఈ శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టాం.
జై.
నమస్కారం అండి. నా పేరు పెండ్యాల గాంధీ, కోటాపల్లి గ్రామం, ఆర్లపాడియ పంచాయతీ, ఉదయగిరి మండలం. ఇక్కడ ఈరోజు నేను రెండు విషయాలు ప్రస్తావించడానికి వచ్చాను. ఒకటి మా సమాధులు, రెండు మా నాన్నగారి భూమి అక్రమంగా వైసీపీ అనుచరులకి పట్టా ఎక్కించుకున్నారు. సమాధుల్ని అక్రమంగా ఎక్కించుకుందే కాకుండా మా సమాధుల చుట్టూ కూడా కంచె వేసి మమ్మల్ని అనుమతించకుండా చేస్తున్నారు. స్వల్పంగా ధ్వంసం కూడా చేశారు. అలాగే మా నాన్నగారికి ఉన్న భూమి, ఆ భూమిలో 24 సెంట్ల భాగాన్ని వైసీపీ అనుచరులకు ఎక్కించుకున్నారు. దీని మీద మేము పోరాటం చేస్తున్నాము. ప్రజల్లోకి వెళ్ళి జన సమీకరణను తీసుకున్నాము. మీరు కూడా నిజ నిర్ధారణను తెలుసుకొని మాకు న్యాయం చేయాలని అప్పటి అధికారులైన రెవెన్యూ అధికారులైన ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, సర్వేయర్ గారికి మేము ఎన్నో మార్లు మొరపెట్టుకున్నాము.
చెప్పండి.
గత 2-3 సంవత్సరాలుగా మేము మా భూములు ఎక్కించుకోమని చెప్తున్నాము.
ఈ లెటర్ కూడా ఇచ్చాము అది.
కానీ వాళ్ళు దాన్ని కరాకర్తలు చేయకుండా మా మీద ఏదో ధ్వంసం చేయాలన్న ఉద్దేశంతో, మా భూములు మాకు రాకుండా చేయాలన్న ఉద్దేశంతో మా పూర్వీకుల భూములు మాకు దక్కకుండా చేస్తూ, దాంతోపాటు సమాధులు కూడా ఆక్రమించుకుంటూ మా నాన్నగారి మీద ఉన్న భూమిని కూడా స్వల్పంగా కబ్జా చేసి ఈరోజు మాకు ఏమీ లేకుండా చేస్తున్నారు. దీనిపైన అధికారులు, ప్రస్తుత అధికారులకు కూడా సుభద్రాదేవి గారికి మేము పాత ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. కానీ రీసెంట్గా ఆమె ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈరోజు రామ్మోహన్ గారికి మేము అందరితో వచ్చి వినతి పత్రం ఇచ్చి ఈ